ఓం శ్రీ సాయిరామ్. పంతొమ్మిది వందల అరవై ఎనిమిదవ సంవత్సరం సనాతన సారథి నవంబర్ నెలలో శ్రీ మర్ఫెట్ గారు సమర్పించినటువంటి వ్యాసం శ్రీ సత్యసాయి మహిమల తథ్యము. సాయిరామ్. సుమారు వంద సంవత్సరముల క్రితము పయోనీర్ పత్రిక యొక్క ఎడిటర్గా ఉన్న శ్రీ ఏపి సెనెట్ గారు ఇట్టి మహిమలు ప్రత్యక్షముగా జరుగుతున్నవని నచ్చజెప్పుటకు పూనుకొనగా, హిమాలయ ప్రాంతంలోని యోగిరాజు ఒకరు, నీవు ఏమి చేసినా చూచిన వారే మహిమలను నమ్ముదురు కానీ ఇతరులు నమ్మరు. అయితే మనసులో ఎన్ని సందేహములున్నా కానీ కుతూహలము జ్ఞానదాహము వారిని ఆవరించి మహిమలను వీక్షించుటకు ప్రోత్సహించునని ఆయనకు రాసిరి. బుద్ధి శక్తికి అలవాటు విషయములను మాత్రమే విశ్వసించు అభ్యాసము కలిగిన వారికి దానికి అతీతమైనటువంటి విషయములు రుచింపవు. వాటిని అసంభవమని వారు తిరస్కరించరు కూడా. వస్తు సృష్టి నిజముగా ఒక విచిత్ర మహిమయే. దానిని కళ్ళార సూచనను సాధ్యమని నమ్ముట కష్టమే. చూచిన వారు తమకు చిరపరిచితమైనటువంటి కాలదేశ పరిమితుల్లోనికి తిరిగి వచ్చిన తక్షణమే వారిని సందేహం ఆవరించును. స్వప్న దృశ్యములను జాగ్రత్తావస్థలో అబద్ధమని తలంచినట్లు జాగ్రత్తలో చూచినటువంటి మహిమలను కూడా అసంభావ్యమని భావించున్నాము. అది నిజముగా జరిగినదా అని ప్రశ్నించుతున్నాము. తళతళలాడు నగ చేతిలోనే ఉన్నది. పటిక బెల్లపు తీపి నాలుకను ఇంకా మధురంగానే ఉంచింది. కానీ చూచిన మహిమలు మాత్రము మన బుద్ధివాదమునకు పట్టుబడవు. భారతీయులు బహుమంది ఇటువంటి మహిమలను సహజముగానే నమ్ముదురు. వాటి ప్రభావము ప్రజల మనోబుద్ధుల మీద గుప్తముగా ప్రసరించుతూనే ఉన్నది. గాలికి సువాసన అందించుట, సీలు వేయబడిన ఉత్తరమును చదువుట, వీక్షణముతోనే గ్లాసును పగలగొట్టుట, దేహమును నేల నుండి పైకి లేవదీయుట, కఠిన రోగములను క్షణములో కుదుర్చుట మొదలగు మానవాతీతమైన కార్యములను చాలామంది భారతీయులు చేయగలుగుతున్నారు. వీటిని చూడని భారతీయులు కూడా నమ్ముటకు సంసిద్ధులే. అయితే ఈ కారణము వలనే సత్యసాయి బాబా వారి మహిమల నిజార్థమును భారతీయుల్లోనే చాలామంది తెలుసుకోలేకపోతున్నారు. ఏమిటి మహా ఎంతోమంది యోగులు ఇట్టి మహిమలను చేయగలరు అని వారు అనుట నేను విన్నాను. మరి కొంతమంది శాస్త్రపఠనము చేసిన వారు మహిమలను ప్రదర్శింపకూడదు, వాటి వలన ఆధ్యాత్మికాభివృద్ధికి అంతరాయము కలుగును, సాధనా మార్గమున అపాయము చేకూరు అని హెచ్చరించుట కూడా విన్నాను. వారి ఆక్షేపణను బలపరచుటకు మహర్షుల వాక్యములను కొందరు ఉదహరింతురు కూడా. కానీ ఆ వాక్యములు సాధకులకు మాత్రమే హెచ్చరించును. యోగ సాధనలో అడుగుపెట్టి ముందుకు సాగినప్పుడు సహజముగానే కొన్ని సిద్ధులు అలవడను అని పతంజలి మొదలగు వారు సూచించినారు. అయితే ఇట్టి శక్తిని పొందుటకు చాలా అపాయకరము. ఎందుకైనా అది అహంకారమును పెంపుచేయును. అదే గమ్యమని భ్రమించి దానితోనే సంతుష్టినందుకొని వాడు సాధనా మార్గం నుండి విరమించి ఆధ్యాత్మికాభివృద్ధిని కోల్పోవును. సశేషం. సాయిరామ్.
ఓం శ్రీ సాయిరామ్. ఈ ఛానల్కి సంబంధించినటువంటి పూర్తి సమాచారము డిస్క్రిప్షన్లో చూడవచ్చును. సాయిరామ్. సమస్తలోకాః సుఖినో భవంతు. సమస్తలోకాః సుఖినో భవంతు. సమస్తలోకాః సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి. జై భల భగవాన్ శ్రీ సత్యసాయి బాబాజీ కీ జై. జై సాయిరామ్, జై జై సాయిరామ్. ఆత్మీయులకు మనవి, ఈ ఛానల్తో పాటుగా లెరన్ భగవద్గీత లైవ్ గీత అనేటువంటి మరొక భగవద్గీత ఛానల్ను నా చేత స్వామి చేయిస్తున్నారు. దీనికి సంబంధించిన లింక్ డిస్క్రిప్షన్లో చూడవచ్చును. సాయిరామ్.